నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. రంగువర్ష కొండాపూర్. రంగువర్ష వారి నుంచి ఎప్పుడూ కూడా మనం బడ్జెట్ రేంజ్లో మంచి మంచి శారీస్ని చూపిస్తూ వెళ్తున్నామండి. ఈరోజు ఓవెన్ టస్సర్. నేను అమెరికాలో ఉన్నప్పుడు ఏంటంటే ఓవెన్ టస్సర్ శారీస్ నేను రిలీజ్ చేస్తే నేను లేకపోయినా కూడా నా మాటతోటి చాలా చక్కగా అమ్మాయి చక్కగా ఎక్స్ప్లెయిన్ చేయటం, దాంతో ఎంతో బాగా సేల్ అయ్యాయండి. చాలా మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. నాకు ప్రత్యేకించి అమ్మాయి మెసేజ్ చేసి చెప్పింది కూడా. Thank you so much అండి. ఈరోజు ఓవెన్ టస్సర్లో మనం ఇంకా ఏం చూపించబోతున్నాం?
Complete weaving ma'am. Main ఈరోజు ఓవెన్ టసర్ చేయడం ఏంటంటే మీరు లేనప్పుడే మంచి రెస్పాన్స్ ఇచ్చారు. సో మీరు ఒకసారి ఫ్యాబ్రిక్ని చూసి మీ ఫీడ్బ్యాక్ ఇస్తే ఇంకా సబ్స్క్రైబర్స్కి ఇంకా నమ్మకం వస్తుంది.
అది ఎందుకంటే నిజమే, నేను ఫ్యాబ్రిక్ అప్పుడు చూడలేదు, కానీ నాకు వీడియో బట్టి నాకు అర్థమైంది. ఇక్కడ ఒక మాట చెప్పాలి, ఒకళ్ళు నాకు కమెంట్ కూడా చేశారు, మేడం మీరు ఫ్యాబ్రిక్ చూడకుండా, అంటే వీళ్ళు కాదు వేరే వాళ్ళది పెట్టినప్పుడు ఎలా చెప్పేస్తారు అని అన్నారు. నేను అందుకే వీళ్ళందరితోటి కంటిన్యూ ఏదో ఒక వీడియో చేసేసి రెండు వీడియోలు చేసి దులిపేసుకోవట్లేదు. కంటిన్యూ చేయడానికి గల కారణం ఏంటంటే వీళ్ళు ఏంటి, వీళ్ళు ఎలా ఫ్యాబ్రిక్ తీసుకొస్తారు, ఎంత ధర ఉంది, ఇవన్నీ తెలుసుకొని మీకు చెప్పడం అనేది జరుగుతుంది. అదే అందుకే ఆ ధైర్యంతో ఏ ఫ్యాబ్రిక్ అయినా నేను వీడియో ద్వారా చూసుకుని ఆ తర్వాత మీకు చెప్పడం జరిగిందండి. అలాగే మేము ఏదో మామూలుగా వీడియోలు చేసేయలేదు. వీళ్ళు షూటింగ్ చేసేటప్పుడు నాకు చెప్పడము, నేను వాళ్ళతో మాట్లాడడం, ఇవన్నీ చాలా ప్రాసెస్ నడిచింది. మీ అందరి సపోర్ట్ తోటి అది ముందుకు వెళ్ళింది అనుకోండి. ఇక మనం ఆలస్యం చేయకుండా ఓవెన్ టస్సర్లోకి వెళ్ళిపోదాం. ఎప్పట్లాగా రెమీనా చక్కగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. వీడియోని స్కిప్ చేయకండి. నువ్వే చెప్పమ్మా, ఎందుకంటే ఇది కొత్త ఫ్యాబ్రిక్ కాబట్టి.
ఇది ఫస్ట్ డిజైన్ మ్యామ్, కొత్త ఫ్యాబ్రిక్, ఫస్ట్ డిజైన్ మ్యామ్ ఇది. ఇదేంటంటే వువెన్ టసర్ అన్నప్పుడు ఇది ఏంటి ఫ్యాబ్రిక్ అంటే టసరే. టసర్లో కంప్లీట్ మనకి ఏంటంటే వీవింగ్ వస్తుంది, బనారసి స్టైల్ వీవింగ్ వస్తుంది సారీ మొత్తం.
ఓ
అండ్ బడ్జెట్ రేంజ్ సారీస్ ఇవి. మనం గిఫ్టింగ్కి చాలా మంది తీసుకెళ్తున్నారు. అండ్ మన ఇంట్లో సొంత యూస్కి కూడా పూజలకి అలాంటి వాటికి కూడా చాలా మంది తీసుకెళ్తున్నారు. ప్రైస్ అయితే ఇప్పుడు ఇది ఈ డిజైన్ ప్రైస్ వచ్చి 1150.
ఎంత బాగుంది అంటే చీర కూడా ఎలా ఉందంటే, నేను ఆ రోజు వీడియోలో కూడా చూసినప్పుడు అనుకున్నా, మీరు ధరలు చెప్పినప్పుడు కూడా లుక్ వైజ్గా చూసినప్పుడు మనకి ఇలా మంగళగిరి ఏదో పట్టు శారీ లాగా ఒక 5,000 రూపాయల పట్టు శారీ లాగా ఉందండి. మనం సాధారణంగా ఫంక్షన్స్ అనుకున్నప్పుడు ఒక 1000 1200 చీర అనుకుంటాం, ఒక 20 చీరలు 10 చీరలు చుట్టాలకు అనుకుంటాం. అప్పుడు ఇలా వెళ్ళొచ్చు, చీర లుక్ కూడా బాగా కనబడుతుంది. ఒక మాటలో చెప్పాలంటే మణిపూరి కోటా స్టైల్లో మనకి ఈ శారీస్ వచ్చాయి ఒకప్పుడు, ఇప్పుడు టస్సర్లో వచ్చింది అంతే.
అవును.
నేను చూశాక నాకు గుర్తుపట్టి చెప్పడం అమ్మా. బాగున్నాయండి, చాలా బాగున్నాయి. మీకు నచ్చితే ఇందులో కలర్స్ చూపిస్తారు, ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోండి, ఫ్రీ షిప్పింగ్. ఇంగ్లీష్ మీడియాలు చదువుకున్న వాళ్ళు తెలుగు మీడియంలో 1150 అంటే ఏం చెప్తారు వాళ్ళు? 1150, 1150 రూపాయలు. ఇది బాగుందండి. ఓవెన్ టస్సర్ అండి.
అయితే ఇప్పుడు ఎలా అయినా మనకి యుగాది వస్తుంది, పండగలు వస్తున్నాయి.
ఉగాది స్పెషల్గా ఇలా కట్టుకోవచ్చండి, చక్కగా చిన్న బార్డరు పూజలకి దానికి. ఒక మాటలో చెప్పాలంటే ఇది ఉగాది స్పెషల్ శారీసే. ఇంకా తక్కువ బడ్జెట్లో రిచ్ లుక్లో కనిపించే Woven Tussar Sarees Ugadhi స్పెషల్గా. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, వితౌట్ బార్డర్ కదా,
ఇది బార్డర్లెస్ మ్యామ్.
వితౌట్ బార్డరు చెప్పమ్మా.
Complete antique gold zari weaving వస్తుంది. బార్డర్‌లెస్ కాబట్టి ఎవరికైనా ఏ ఏజ్ గ్రూప్ అయినా మంచిగా సెట్ అవుతుంది. అండ్ ఇది మనకి లంగాలు కూడా చాలా బాగుంటాయి. ఎందుకంటే బ్లౌజ్ కూడా మనకి కొంచెం రన్నింగ్ వస్తుంది. అండ్ పళ్ళు ఇలా ఉంది కాబట్టి పళ్ళునే మనం యోక్‌గా ఇది కన్వర్ట్ చేసుకోవచ్చు.
పళ్ళు మొత్తం చాలా వీవింగ్ వచ్చింది, చక్కగా ప్లెయిన్ బ్లౌజ్ చాలా బాగుంది. లేదు అలా ప్లెయిన్ బ్లౌజ్ వద్దనుకుంటే ఏదైనా మంచి డిజైనర్ బ్లౌజ్ లేకపోతే ఇట్లా ఏదైనా చక్కగా ఇలా ఏదైనా డిజైనర్ బ్లౌజ్ అట్లా ప్లాన్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది.
చిన్న
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. అంటే మనకి ఖాదీ వచ్చింది చూసావా ఆ స్టైల్లో,
అండ్ అది. అండ్ లెంత్ కూడా మీకు మంచిగా ఉంటుంది.
పొడుగున్న వారికి కూడా చాలా బాగుంది. ఎంత ఉంటుందమ్మా ఇది శారీ? చాలా బాగున్నాయండి మా చక్కగా బుటీస్ కూడా.
1200 మ్యామ్.
1200లో ఎంత బాగుందండి శారీ, చాలా బాగుంది. నువ్వు అన్నట్టు మ్యారేజెస్లో వాటిలో రిటర్న్ గిఫ్ట్స్గా చాలా బాగుంటాయి, తక్కువ బడ్జెట్లో ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
దొరుకుతాయి మ్యామ్.
అది మీకేం టెన్షన్ లేదు. 2 కలర్స్ వచ్చాయండి డిజైన్లో. నెక్స్ట్ ఓవెన్ టస్సర్లో మనకి ఇది చక్కగా ఎలా ఉందంటే పోచంపల్లి పట్టు చీర లేకపోతే ఒరిస్సా సంబల్పూర్ పట్టు శారీ స్టైల్లో ఉంది కదా డిజైన్, సంబల్పూరి పట్టు స్టైల్లో ఉంది. బార్డర్ టెంపుల్ బార్డర్ వచ్చింది, మిడిల్లో థ్రెడ్ వీవింగ్ చక్కగా, తర్వాత మొత్తం థ్రెడ్ వీవింగ్ అనుకుంటా, గోల్డ్ కంటే కూడా ఆ కలర్లో థ్రెడ్ వీవింగ్ చేశారు, అంటే మీనాకారి వర్క్ లాగా బాగుంది.
గోల్డ్ వీవింగ్.
బ్లౌజ్ కూడా ఒకసారి చూద్దాం. బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్ వచ్చింది. ఈ బ్లౌజ్కే వెళ్ళండి బాగుంటుంది.
అవును.
ఎంత ఉంటుందమ్మా ఇది?
1500 మ్యామ్.
1500లో వస్తుంది. ఇందులో కలర్స్కి వెళ్దాం. ఇవి కొంచెం కళనేత షేడ్లు, అంటే రెండు కలర్స్ డబల్ కలర్ షేడ్లో వచ్చాయండి. బాగున్నాయి. మన ఖాదీ కాటన్ వచ్చాయి, కొంతమంది అసలు ఇవే ఖాదీ కాటన్ అన్నారు కూడా, అలా అనిపిస్తుంది. ఓవెన్ టస్సర్ అండి, చాలా బాగున్నాయి. సిల్వర్ అండ్ థ్రెడ్ తోటి వ్యూ చేశారు. ఇది చాలా బాగుంది, క్లాస్గా ఉంది. మాకు డార్క్ కలర్ వద్దనుకుంటే ఇది కట్టుకోవచ్చు. Complete light weight saris. ఇందులో మంచి కలర్స్ ఉన్నాయి. ఫ్రీ షిప్పింగ్ ఉందండి. మీరు స్టోర్కి వచ్చిన ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, డిస్కౌంట్ అనేది రంగవర్ష వారి దగ్గర నుంచి రాదు, ఎందుకంటే హోల్సేల్ ధరలోనే మనకి ఇస్తారు కాబట్టి. ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. nagasree diaries చూసామని చెప్పండి, మీకు ఎన్ని చీరలు కావాలన్నా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. బాగుంది ఓవెన్ టస్సర్ ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. లోపల కూడా చాలా స్మూత్ ఉందమ్మా, ఎక్కడ గుచ్చుకోవడాలు అలా లేదండి, చాలా బాగుంది శారీ. చిన్న మనకి ప్లస్ స్టైల్లో బుటీస్ వచ్చాయండి, మొత్తం థ్రెడ్ వీవింగ్. లోపల కూడా మీకు చూపిస్తాను, మొత్తం thread weaving, complete thread weaving వచ్చింది. బార్డర్ ఏంటంటే ప్లెయిన్ బార్డర్ ఇచ్చారు. పళ్ళు కూడా బాగుంది. ఇవన్నీ సంబల్పూర్ పట్టు సార్, సౌత్ కాటన్ అని మాకు ఒకప్పుడు మేము కట్టేవాళ్ళం, ఆ డిజైన్ స్టైల్లో వచ్చాయి. సౌత్ కాటన్ అనేవారు, చాలా బాగుంది. కాకపోతే ఇది టస్సర్, ఓవెన్ టస్సర్ వస్తుంది fabric, complete light weight.
అవును. 1590 ma'am.
1590, 1590 రూపాయలు. ఇది బాగుంది, అంటే ఎల్లో ఇష్టం కదా. ఉగాది స్పెషల్ శారీస్ అండి, పట్టు శారీస్లా ఉన్నాయి, ఎక్కడా గుచ్చుకోవు, చాలా బాగుంది. మనం 4000 పెట్టి కూడా కొన్ని కొన్ని ఫ్యాన్సీ శారీస్ గుచ్చుకుని బాధపడుతూ ఉంటాం, అలా లేవు, చాలా బాగున్నాయి. ఇది చాలా ట్రెండింగ్లో ఉంది వీళ్ళ దగ్గర.
అవును.
ఈ కలర్ అయితే చాలా మంది తీసుకుని వెళ్తున్నారు ఈ రెండు కలర్స్. ఆ వదిలేయండి, ఈ మిగిలిన కలర్స్లో చూడండి.
<laughs>
కంప్లీట్ లైట్ వెయిట్ స్మూత్ ఉందండి బాగా. క్లాత్ కూడా మంచి స్మూత్ ఉంది. డిజైన్ కూడా చాలా బాగుంది. రెండు వైపులా కూడా వీవ్డ్ బార్డర్ వచ్చింది, అంటే వీవ్ చేసిన బార్డర్ వచ్చింది.
అవును.
ఇది ఏంటమ్మా ప్రింటా వీవింగే?
Weaving ma'am, weaving.
మొత్తం వీవింగ్.
Woven tussar అంటేనే వీవ్ చేసిన ఫ్యాబ్రికే కాబట్టి woven tussar.
ఓహో అలా అంటారు. అచ్చా, ఇదంతా వీవింగ్ వచ్చిందండి. దీని బ్లౌజ్ కూడా చూద్దాం. బ్లౌజ్ మనకి ప్లెయిన్ బాగుంది, మెత్తగా ఉందమ్మా. మాకు సౌత్ కాటన్ అనేవారు, నాకు అది గుర్తుకొస్తుంది. కాకపోతే ఇప్పుడు పేర్లు మారుండొచ్చేమో కానీ ఇప్పుడు కాదు నేను చెప్పేది, ఒక 25 years back south cotton అని వచ్చేది, సేమ్ ఆ స్టైల్లో ఉందండి. మీరు ఒకవేళ కట్టుంటే నా ఏజ్ గ్రూప్ వాళ్ళు మీకు గుర్తొస్తుంది సౌత్ కాటన్. మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్. ఎంత ఉందమ్మా ఇది?
1750 ma'am.
1750. మీకు మొత్తం వీవింగ్ వచ్చిందండి. కలర్స్ బాగున్నాయి, మొత్తం 5 కలర్స్ వచ్చాయి.
5 colours ma'am.
నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోండి. ఉగాది స్పెషల్, ఎండల్లో తిరగకుండా ఇంట్లోనే కూర్చుని హాయిగా షాపింగ్ చేసేసుకోండి. నేను వచ్చేసాను కదా, మంచి మంచివి చూపిస్తా, మనం కట్టుకునేవి. ఎందుకనంటే మరి నేను కొంటాను కాబట్టి నాకు ఖచ్చితంగా నచ్చేవి. నేను నెక్స్ట్ వీరి దగ్గర నుంచి నేను ఇందాక స్టోర్లో చూసానండి గీని మట్క, అంతేనా? గీని మట్కా శారీస్ నేను అక్కడ షూట్ చేసినప్పుడు రెడ్ శారీ కట్టుకుంటే చాలామంది అడిగారు. నేను ఆ శారీస్నే నేను రెమినాని అడిగితే ధర నేను నిజంగా షాక్ అయ్యాను. చాలా తక్కువ ధరకి. నేను కలకత్తా వెళ్ళాను కదా, చూశాను కదా కొన్ని కొన్ని, అక్కడ హోల్సేల్కి వీళ్ళ ధరకి చాలా చిన్న ఒక లైన్ అనమాట, అంతే అంతే ఉంది తేడా. అంటే ఆ ప్రాఫిట్ కొంచెం వేసుకోకపోతే వాళ్ళ కష్టం కాబట్టి. కలర్స్ అయితే 40 రంగులు ఉన్నాయండి. ఇంకొకటి కూడా మట్కాలో జూట్ కలిసి చాలా బాగా నచ్చింది. నా ముచ్చట తెలిసిపోయింది. అందులో ఒక కలర్ కూడా సెలెక్ట్ చేసుకుంటున్నాను. వీలైతే నెక్స్ట్ టైం కట్టుకుని నేను ఆ శారీస్ అడిగాను. మీరు అంచేత మట్కాకి వెయిట్ చేయండి దయించి. నేను తక్కువ ధరలో మంచి కలర్స్ మంచి శారీస్ నేను వీడియో చేసి మీకు అందిస్తాను. ఇది కూడా చాలా బాగుంది. ఇది పోచంపల్లి డిజైన్లో బ్లౌజ్ వస్తుందండి. వీటి ధర ఎంత ఉందమ్మా?
1900 ma'am.
1950. Pochampally design, zari border, Pochampally design. ఆ గిన్ని మట్కా శారీ మీ దగ్గర ఉన్నది ఒకటి ఇయ్యమ్మా, కలర్స్ వస్తాయి కాబట్టి నెక్స్ట్ వీడియో చేస్తాను, ఒకసారి చూపిస్తాను ఆ శారీ.
అది
ఇందులో కలర్స్ చూసుకోండి. ఇవేనండి స్టోర్కి వస్తూ చూశాను. వెయిట్ చేయండి, ఎక్కడా కొనుక్కోద్దు, మంచి తక్కువ ధరకు నేను ఇప్పిస్తా చెప్పేశాను. ఏమో నువ్వేం తిప్పలు పడి తెప్పిస్తావో నాకు తెలియదు కానీ ఎంత బాగుందో చూడండి. మీరు ఊహించినంత తక్కువ ధరకైతే ఖచ్చితంగా వస్తుంది. ఇది బాగుందంటారా తీసుకున్నా? డార్క్ కలర్కి వెళ్ళినా లైట్ కలర్కి వెళ్ళినా. ఇది జూట్ వస్తుంది, మట్కా జూట్. ఇది మనకి ఏంటంటే ఇంకోటి ఏదో అంటారు కదా, Organza.
మట్కా ఆర్గన్స్ ma'am.
Organza వచ్చి ఇదంతా కూడా జామ్దాని వీవింగ్.
Jamdani
మీరు ఎక్స్పెక్ట్ చేయనంత తక్కువ ధరలో వస్తుంది. చాలా బాగున్నాయి. ఇవి నేను నెక్స్ట్ వీడియో చేస్తాను. ఈలోగా ఎవరైనా స్టోర్కి వస్తే కలర్స్ మీరు దొరికితే చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. అది కూడా టీఎమ్మ. నేను రెడ్ శారీ కట్టుకుంటే నన్ను చాలామంది అడిగారండి. నాకు రెమీనా చెప్పిన ప్రైస్కి నేను చూపించాలని అనుకుంటున్నాను. నేను నెక్స్ట్ చూపిస్తాను. తక్కువ ధరలో చక్కగా మీకు వస్తాయి ఈ శారీస్. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది, జూట్ వచ్చి. రవీనా అనుకుంటుంది నేనేమో అదేంటి సంవత్సరాదన్నాను, నా ఓవెన్ టస్సర్ మానేసి ఈ చీరలకు వెళ్ళిపోయారు మేడం అనుకుంటున్నాను.
<laughs>
మనకు నచ్చాయి ఈ చీరలు. ఓవెన్ టస్సర్ బాగున్నాయండి, నిజంగా చాలా బాగున్నాయి.
<laughs>
బట్ ఈ చీరలు ఏంటంటే నన్ను అడిగారమ్మా, అందుకోసం రెడ్ చీర అడిగారు.
హ్మ్. హ్మ్.
మీ దగ్గర ధర కూడా నాకు చక్కగా అనుకూలంగా అనిపించింది. ఇదండి బ్లౌజ్, ఏదైనా వెళ్ళొచ్చు. నేను వేరే డిజైనర్ బ్లౌజ్ వేసాను. ఈ చీర చక్కగా ఎందుకు ఇలా తయారు చేస్తారు, ఈ జూట్ ఏంటి, ఇవన్నీ మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. అందుకే నాగశ్రీ డైరీస్ని ఫాలో అవ్వండి. ఇవెంతమ్మా?
1900 మ్యామ్.
1900. ఈలోగా ఎవరైనా ఒకవేళ అడిగితే మీరు ఆ శారీస్ ఇవ్వగలుగుతారా?
ఆ! ఇస్తాం మ్యామ్.
ఓకే, రెడీ ఉన్నాయండి, స్టాక్ కొంతవరకు ఉంది. మనకి ఇంకా మంచి కలర్స్ తెప్పిస్తాను.
ఆ! వస్తాయి. ఆ!
40 కలర్స్ మామూలు విషయం కాదు, 40 కలర్స్ అంటే. వెయిట్ చేయండి. ఇది కూడా బాగుందమ్మా.
ఇదైతే బాందిని, ఇక్కడ పోచంపల్లి. 2 ఫ్యూషన్.
అదే నేను అనబోతున్నా, ప్యూర్ పోచంపల్లి పట్టు చీర ఉంటుంది చూసావా, సేమ్ పోచంపల్లి పట్టు చీర కట్టుకుంటే పోచంపల్లి పట్టు అనుకోవాలి.
ఆ! ఆ! పోచంపల్లి పట్టు చీరలు ఎలా ఉందో బార్డర్ కూడా అలాగే మనకుంటుంది.
Complete light weight. ఇది ఎంత ఉందమ్మా?
2100 మ్యామ్.
చాలా బాగుంది. 2100లోనే soft ఫ్యాబ్రిక్ అండి, ఎక్కడ మనకి గుచ్చుకునేలా అలా లేదు.
ఇది అది ఇది
1100 నుంచి స్టార్ట్ అయ్యాయి చూడండి. 1150, సారీ 1150 నుంచి స్టార్ట్ అవుతూ ధర పెరుగుతూ వెళ్తున్నాయి. అంటే ఫ్యాబ్రిక్ని బట్టి ఉంటుంది. ఎంత బాగుందో, స్మూత్ ఉంది, చాలా బాగుంది శారీస్.
బార్డర్ దీంట్లో మెయిన్ మ్యామ్. బార్డర్ చూడండి, బార్డర్ మనం ప్యూర్ పట్టు చీరలకి, ఇక్కత్ చీరలకి ఎలా వస్తాయో సేమ్ అలాంటి ఇదే వస్తుంది.
ఇది వైట్ ఓపెన్ చేశారు అసలు పోచంపల్లి చీరే అన్నట్టుంది. Woven Tussar Sarees అండి ఇవన్నీ కూడా. ఎక్కువ ఉంటుంది అనుకుంటా వీటిల్లో. ఇప్పుడు నువ్వు కట్టుకున్న బ్లాక్ శారీ డిజైన్ మారింది.
వీవింగే ఉంటుంది మ్యామ్. ఇది ఇప్పుడు మనం ముందు చూపించిన కలర్ మ్యామ్.
ఓ, చాలా కలర్స్ ఉన్నాయి ఇందులో.
ఆ!
ఈ కలర్ చార్ట్ చూసుకోండి. ఈ వైట్ నుంచి మొదలు పెడితే ఇవన్నీ కలర్ చార్ట్. ఇందులో నచ్చింది ఏదైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు బుక్ చేసుకోవచ్చు. ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఓవెన్ టస్సర్లో కొంచెం ట్రెడిషనల్ డిజైన్, కొంచెం పెద్దవాళ్ళకి కొద్దిగా బార్డర్ అలా కావాలనుకునే వారికి చాలా బాగుంది.
హ్మ్.
ఇవి ఏంటంటే మనకు చక్కగా శ్రీరామనవమి టెంపుల్కి వెళ్ళినా గుడికి వెళ్ళినా, ఇది బ్లౌజ్ అండి, వీళ్ళు తిరగేసి వేశారు.
హ్మ్. హ్మ్.
అది పళ్ళు బాగుంది, రెండు వైపులా బార్డర్ వచ్చింది.
ఇది పళ్ళు. బార్డర్ కూడా కొంచెం పెద్దగా ఉంటుంది.
పెద్ద బార్డర్ వచ్చింది. ఎంత ఉందమ్మా ఇది? ఏమన్నా ధర పెరిగి?
1900.
ఇది చాలా బాగుంది చీర, ప్లెజెంట్గా హాయిగా ఉంది చీర. ఎల్లోకి ఈ కాంబినేషన్ మనకి ఇదివరకు పట్టు చీరలో వచ్చేది, సిల్వర్ జరీ స్టైల్లో అసలు పట్టు చీర ఉన్నట్టే ఉందండి. ఇది కూడా బాగుంది.
ఇందులో మొత్తం మనకి 5 కలర్స్. రెమీనా ధర చెప్పేస్తుంది కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి. నేను స్క్రీన్ మీద కూడా ధర వేస్తాను కాబట్టి మీకు నచ్చింది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగుందమ్మా, కొంచెం హెవీగా వచ్చింది.
ఇదొచ్చి మనకి బనారస్ స్టైల్ ma'am. Complete Banaras style.
Banarasi పట్టు చీరలు, మన ఖతాన్ పట్టు చీరలు వచ్చాయి కదా, ఆ స్టైల్లో మనకి బెనారసి ప్యూర్ ఖతాన్ పట్టు శారీ వచ్చింది కదండి, ఆ స్టైల్లో వచ్చింది.
అవును.
ఇదే బ్లౌజ్కి వెళ్ళండి, హ్యాండ్స్కి బార్డరు, కాపర్ బార్డర్ వచ్చింది. ఎంతమ్మా?
2250 ma'am.
2250లో మనకి ఈ శారీ వస్తుంది.
2200.
సారీ, 2200, ఇంకో 50 తగ్గింది. కలర్స్ బాగున్నాయి.
3 shades.
అచ్చా, మొత్తం 4 రంగులు వచ్చాయండి ఇందులో. తర్వాత మనకి Paithani border, Same మనకి Narayanpet Paithani border పట్టు శారీ ఉన్నట్టే ఉంది.
Paithani border. Paithani style.
బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారు కదా.
Blouse కూడా హెవీగా పైతానీ స్టైల్ బ్లౌజ్.
ఇది స్టిచ్ చేసుకుంటే మనం ఏదైనా గ్రీన్ శారీ అలా కూడా వేసుకోవచ్చు, సెట్ అవుతుంది.
<chuckles> అన్నింటికి కూడా సెట్ అవుతది మనకి చీర.
ఎంత ఉందమ్మా ఇది?
ఇది 2250 మ్యామ్.
బాగుందండి ఇది కూడా. 2250లో Woven Tussar Sarees, పైతానీ పళ్ళు, పైతానీ బ్లౌజ్ వచ్చింది. అంటే టస్సర్ బ్లౌజ్ ఇవ్వకుండా పైతానీ బ్లౌజ్ ఇచ్చారు. ఇది చాలా బాగుంది. కలర్స్ బాగున్నాయండి. మరి డార్క్ కాదు, లైట్ కాదు, మిడిల్గా ఉండి కలర్స్ ఏ రంగులో మనం ఉన్నా కూడా కట్టుకున్న వారికి బాగుండేలా ఉన్నాయి. Plus budget range. రంగవర్ష వారి నుంచి మనకి ఎక్కువ చూపించేది కూడా నేను కారణం రంగు మనకి బడ్జెట్ రేంజ్లో రావడమే. ఇది కూడా బాగుంది,
ఇది బాందిని చిన్న బార్డరు. మళ్ళీ ఇదేమో మనకి మీనాకరి వీవింగ్ పళ్ళుకి.
చాలా బాగుంది. ఇది మొత్తం అంతా కూడా వీవింగ్ అండి, మొత్తం వీవింగ్ స్టైల్లో వచ్చింది. బ్లౌజ్ నాకు తెలిసి ఇక్కడ వచ్చింది.
లోపలికి ఉంది. ఇక్కడ ఉంది.
ఇది కూడా డిజైనర్ బ్లౌజ్ వచ్చింది. ఇది కూడా మొత్తం వీవింగ్ అండి, డిజైనర్ బ్లౌజ్. మళ్ళీ ఈ బ్లౌజ్ మీరు వేరే శారీస్ కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఎంత ఉందమ్మా?
2600 మ్యామ్.
చాలా బాగుంది. 2600లోనే చాలా అందంగా వచ్చిందండి చీర. బాందిని డిజైను, mangalagiri బోర్డరు, ఇదంతా వీవింగ్, డిజైనర్ బ్లౌజ్.
ప్రతి దాంట్లో మినిమమ్ 5 to 6 colours ఉంటాయి.
అచ్చా, చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా. మీకు ఒక మాట చెప్పండి, ఉగాది స్పెషల్ అనుకోండి. ఇంకా ఏప్రిల్ ఏదో డేట్ ఉంది కదా, అంతే కదా.
ఏప్రిల్ 9th ma'am.
ఇంకా ఉగాది స్పెషల్ నేను రిలీజ్ చేసేటప్పటికి ఇంక ఉగాది దగ్గరలోనే ఉంటుంది. కొత్త పండుగ, మన కొత్త సంవత్సరం, కొత్త చీర కట్టుకుని తీరాలి. కొత్త చీర కొనుక్కోవడానికి కారణం దొరికేసింది అనుకో, సంవత్సరాలు అని చెప్పి కొనేసుకోండి.
First పండగ. <laughs>
ఇది కూడా బాగుంది,
ఇది కంప్లీట్ థ్రెడ్ వీవింగ్ అండి. గోల్డ్ కాకుండా మొత్తం థ్రెడ్ వీవింగ్‌లో వచ్చింది చీర.
చాలా బాగుంది. మీ మధ్యలో ఏంటంటే మీనాకారి బుట్టి ఇచ్చారు.
హ్మ్.
నేను చెప్తాను, ఇది అయితే సౌత్ కాటన్ శారీలానే ఉంది, చాలా బాగుంది. ఇది మొత్తం వీవింగ్ వచ్చిందండి. మణిపురి కోట ఆ స్టైల్, మణిపురి కాటన్ అలా ఆ స్టైల్లో ఉంది. హ్యాండ్స్కి మొత్తం వీవింగ్ స్టైల్ వచ్చింది. దీని ధర
2002 నిమిషం.
2390.
2390, 2390 రూపాయలు. ఈ వీవింగ్ చూడండి ఎంత బాగుందో, స్మూత్గా చాలా బాగుంది. మణిపూరి స్టైల్లో ఇచ్చారు. ఇవి బాగున్నాయండి, కొంచెం రిచ్ లుక్లో కనిపిస్తున్నాయి. పార్టీ వేర్ శారీస్లా కట్టుకోవచ్చు మనం. ఏదైనా ఫంక్షన్ కూడా కట్టుకుని, అంటే సింపుల్గా ఏదైనా మన నల్ల పూసలు లేదంటే ఏదైనా చిన్నగా బీడ్స్ అలా వేసుకున్నా కూడా చాలు. పెద్ద జ్యువెలరీ వేసుకుని కూడా రెడీ అవ్వక్కర్లేదు. ఇది కూడా చాలా బాగుంది. మిడిల్లో కలర్ వచ్చి కలనేత షేడ్లో పికాక్ బ్లూ వచ్చింది, దానికి రాయల్ బ్లూ.
Peacock blue.
చాలా బాగుంది. దీని బ్లౌజ్ ప్లెయినా కాదు కాదు కాదు, చిన్న బుటీతోటి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి.
ఇప్పుడు
ఇలా వచ్చింది హ్యాండ్స్కి బార్డర్ తోటి. ఎంత ఉంటుందమ్మా?
2100.
అచ్చా, 2100లో ఈ శారీ వస్తుంది. Woven tussar. ఈరోజు వీడియోలో అంటే నేను రంగవర్ష నుంచి సాధారణంగా చూపిస్తే ఒకటే ఫ్యాబ్రిక్లో అన్ని రకాల డిజైన్స్ అండి. అంటే మీరు మీ బడ్జెట్ నుంచి సెలెక్ట్ చేసుకునేలాగా, అయ్యో అయిపోయా లేకపోతే ఇంత రేట్ ఉందా అని అనుకోక్కర్లేదు. ఎవరికి ఏ బడ్జెట్ కావాలంటే ఆ బడ్జెట్లో వెళ్ళొచ్చు. అన్ని ఫ్యాబ్రిక్స్ బాగున్నాయి. 1150 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడు మహా అయితే 3000 బిలోలోనే చూపించాం మనం.
2600 హైయెస్ట్.
అవును, అంతేనా? ఓకే. మరి ఎంత హాయిగా ఉంది అసలు ఫెస్టివల్ శారీ. కిట్టి పార్టీస్కి అలా కట్టుకోవచ్చు. చాలా కలర్స్ ఉన్నాయి ఇందులో. సంవత్సరాల తర్వాత శ్రీరామనవమి అలాంటి వాటికి కట్టుకోవడానికి బాగుంటుంది. టెంపుల్కి వెళ్ళినప్పుడు కట్టుకుంటే బాగుంటుందమ్మా.
బాగుంటుంది.
మీరు యాత్రలకు వెళ్ళినప్పుడు కూడా చక్కగా బరువు ఉండదు, లైట్ వెయిట్ ఉంటాయి కాబట్టి తీసుకుని ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు కట్టుకోవచ్చు. ఇది కూడా బాగుంది. లెహరియా డిజైన్ స్టైల్లో వచ్చింది.
లేరియా డిజైన్ స్టైల్.
కొంచెం కొద్దిగా హెవీ వచ్చింది.
బార్డర్స్ కూడా బాగుంటాయి.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి దీనికి. ప్లెయినే రావాలి, ఎందుకంటే చీర హెవీ ఉంది కదా, ప్లెయిన్ వస్తేనే బాగుంటుంది.
అంటే చీర హెవీ.
చాలా బాగుంది. ఇది మళ్ళీ ఏదైనా లెహెంగా అలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
బాగుంటుంది.
చాలా ఎంత ఉందమ్మా?
2300 మ్యామ్.
చాలా తక్కువలో ఉందండి, 2300లో. ఫ్యాబ్రిక్ బాగుంది, ప్లస్ డిజైన్ స్టైల్ కూడా బాగుంది. బార్డర్ అది ఎంత బాగుంది. ఇది బాగుంది శారీ
మీకు ఈసారి ఎక్కువ వైట్లు నచ్చుతున్నాయి.
కదా. ఎందుకో అన్ని కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి, అందుకే వైట్ దగ్గర ఆగిపోతున్నాయి. ఏంటో ఎల్లో నుంచి పక్కకు వచ్చి వైట్ దగ్గర ఆగాయి.
ఎల్లో నుంచి వైట్కి వెళ్ళిపోతున్నారు ఇప్పుడు.
ఎందుకు చాలా బాగా ఇచ్చారు. ఇప్పుడు చూడండి, లైట్ లావెండర్ కలర్ ఇచ్చారు. బార్డర్ హైలైట్ అవుతాం చూస్తుంటే చాలా ఎక్కువ కాస్ట్లీ శారీస్ ఉంటాయి చూస్తా, ఆ లుక్ ఇచ్చింది. అంటే మిగతావి ఇవ్వలేదని కాదు, ఇది బాగుంది. క్రీమ్ కలర్ చాలా బాగుంది, చాలా బాగుంది. బ్లాక్ అయితే ప్రతి దాంట్లో డిజైన్ బాగుంటుందమ్మా, చాలా బాగుంది. నువ్వు కట్టుకున్న డిజైన్ చూపించేసావా?
చూపించేసాను.
అయ్యో మనం మర్చిపోయాను. అప్పుడు ఆ అమ్మాయి చీర చూస్తుంటే సరిపోయేది డిజైన్ ఎలా ఉందనేది.
నాకు ఎందుకో ఈ చీరలు చాలా తక్కువ ధరకి రావటం, ఆ ప్లస్ ఏమో అవి తక్కువ ధర అమ్మాయి చెప్పేసింది, ఇది అప్పటి నుంచి బుర్రలో ఆ చీరలు ఉండిపోవటం కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను.
<laughs>
ఇది కూడా చాలా బాగుంది కదా శారీ.
ఇది మొత్తం మనకి చాలా ప్లెజెంట్‌గా ఉంటుంది చీర డిజైన్ అయితే.
రెండు వైపులా చక్కగా టెంపుల్ బార్డర్ వచ్చింది, మిడిల్లో మీనాకారి వీవింగ్ గోల్డ్ బూటీ కూడా వచ్చింది. చాలా బాగున్నాయండి. ఫ్యాబ్రిక్ కూడా మీరు ఎటు ఇబ్బంది పడక్కర్లేదు. ఇదిగో ముట్టుకుంటే కూడా లోపల కూడా చూపిస్తాను, అంతా కూడా స్మూత్గా ఎక్కడ మనకి ఇబ్బంది కలిగేలా లేదు.
ప్రైస్
అంటే ఇప్పుడు ఎలా అయిపోయిందంటే ఏమైనా మార్కెట్లో అంటే చాలామంది ఏమనుకుంటారంటే 2000, 2500, 3000లోనే వస్తున్నాయి అని అంటే అది సెమీ తక్కువ చీర అనే ఫీలింగ్కి వెళ్ళిపోతున్నారు.
హ్మ్. హ్మ్. తక్కువ. హ్మ్.
కాదండి, చాలా షాప్స్ వారు రీజనబుల్గా 3000, 4000లోనే మంచి మంచి శారీస్ ఇస్తున్నారు.
2300 ma'am ఇది.
2300లోనే మీకు ఈ శారీస్ వస్తాయండి. కలర్స్ అన్నీ కూడా బాగున్నాయి. వైట్ బాగుంది, వైట్ బాగా ఇచ్చారమ్మా. ఆ కలర్ కాంబినేషన్స్ అంతా కూడా చాలా బాగా ఇచ్చారు. ఇవన్నీ కూడా ఓవెన్ టస్సర్ అండి. ఇవి వచ్చి మనకి రంగువర్షాలు అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి. మీకు శుభకార్య నిమిత్తం ఏమైనా ఒక 20-30 కావాలన్నా దొరుకుతాయి. మీరు హోల్సేల్గా పట్టుకెళ్ళి సేల్ చేసుకుంటారన్నా దొరుకుతాయి. తర్వాత మామూలుగా మనకు ఒకటి కావాలన్నా ఇస్తారు, ఏదైనా ఫ్రీ షిప్పింగ్ చేస్తారు. ఇటువంటివి ఎన్నో మనకి ఇక్కడ చక్కగా అందుబాటులో ఉన్నాయి. మీరు ఇంకేదైనా డీటెయిల్స్ కావాలంటే మీరు రెమీనాతోటి మాట్లాడచ్చు. అలాగే వాళ్ళ యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి అది మీరు ఫాలో అవుతూ ఉంటే రెగ్యులర్ కలెక్షన్ పెడుతూ ఉంటారు. నేను ఎప్పట్లాగా మీ ఆదరాభిమానం అంటే మీరు మన నుంచి తీసుకునే దాన్ని బట్టి ఆలోచించుకుని ఇదివరకులాగా 2 ఇవ్వాలా 1 ఇవ్వాలా అనేది ఆలోచించుకుంటారు. కానీ 2 ఖచ్చితంగా ఇచ్చేయాలి, ఎందుకంటే వెరైటీ అలా ఉన్నాయండి. బాగున్నాయి, చాలా బాగున్నాయి. కాటన్ డ్రెస్సెస్ కూడా కోటాలో వచ్చాయి, చాలా బాగున్నాయి. నెమ్మది నెమ్మదిగా నేను ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. ఈలోగా స్టోర్కి వచ్చేవారి కోసం చెప్తున్నాను. కోటా చాలా బాగున్నాయి.
హ్మ్.
కోటా చున్నీ, టాప్ చున్నీ కోటాలో వచ్చింది. Kota fabric, pure cotton Kota. మనకి బాటమ్ వచ్చి ఏంటంటే మల్మల్ కాటన్లో ఇచ్చారు.
బాటమ్
ఎంత ఉంది ధరది?
1500 మ్యామ్.
1500లోనండి. ఎంత బాగున్నాయో అసలు. ఇక మల్మల్ కాటన్లో ఎలాగో బాగుంటే నేను అమెరికాకి 5 పట్టుకెళ్ళాను కదా, హాయిగా వేసుకున్నా, మళ్ళీ తిరిగి తెచ్చేసుకున్నా. సాధారణంగా అమెరికాకి పట్టుకెళ్ళిన బట్టలు 6 నెలలు అయిన తర్వాత పడేసి వచ్చేస్తాం, ఎందుకంటే వాషింగ్ మిషన్లో పోతాయి. ఆ కాటన్ డ్రెస్సులు చాలా బాగున్నాయి. ఇంటికి తెచ్చుకుని మళ్ళీ లైట్గా గంజి పెట్టుకుని సమ్మర్కి వాడదామని. సో ఇలా చాలా బాగుంటాయండి. మీరు కూడా చూసి మీ అభిప్రాయాన్ని మాకు కమెంట్ రూపంలో మీ రివ్యూ ఇస్తూ ఉండండి. ఆ రివ్యూ ఇస్తే వీళ్ళకి కూడా ఎంతో ప్లస్ పాయింట్ అవుతుంది.
అవును.
మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.